ఒక కలెక్షన్ అండి. ఇవి కూడా 2 శారీస్ వచ్చి 1000 రూపీస్ అండి. ఇది అసలు 500కి ఇస్తారా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. కాకపోతే నాకు పెట్టిన పెట్టుబడి నాకు వచ్చేసింది. ఇక నా దగ్గర ఉన్నాయి అసలు అక్కడ తెచ్చిన రేట్లు వచ్చినా చాలని చెప్పి నేను మీకు ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి, రెండు చీరలు 1000 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అని ఎందుకు చెప్తున్నాను మీరే అర్థం చేసుకోండి. నేను చీరలు అనేది అసలు రేట్లకి ఇచ్చేస్తున్నా, ఏ లాభం అయితే చూసుకోవట్లేదని. తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు అండి నన్ను అడిగితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చి నా దగ్గర ఉన్న చీరల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. చాలా మంది ఏమంటున్నారంటే, అక్క షార్ట్లలో ఆ వీడియోస్లో చీరలు చూపిస్తా ఉండక్క, ఆ సేల్ అవుతాయి అని అంటా ఉన్నారు. నా దగ్గర ఆల్మోస్ట్ తెచ్చిన చీరలన్నీ సేల్ అయిపోయినాయి అండి. ఇంకా మిగిలి ఉంది మాత్రం ఈ చీరలే. ఇంకా చాలా వరకు చీరల మీద వీడియోలు షార్ట్లు పోస్ట్ చేయాలన్నంత ఓపిక కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే నాకు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి గిరాకీ స్టార్ట్ అయిపోయినాయి అండి. ఇంకా కవర్లు కవర్లు చీరలు అనే బట్టలు బ్లౌజులు అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా నేను అందులోనే బిజీ అయిపోతాను. అందుకని ఈ ఒక్క రోజు మాత్రం కొంచెం టైం అనేది కేటాయించుకొని నా దగ్గర ఉన్న చీరలు మొత్తం షార్ట్ల రూపంలో ఒక వీడియో, ఫుల్ వీడియో రూపంలో చూపిద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ నేనేమనుకుంటున్నానంటే, ఎందుకంటే ఆల్మోస్ట్ చీరలు అయిపోవచ్చినాయి కాబట్టి డ్రెస్సెస్ కూడా ఆన్లైన్లో పెడదాం అనుకుంటున్నాను. పెడితే బాగుంటుందా లేదో వద్దంటారా కొంచెం కామెంట్స్లో అయితే నన్ను అభిమానించే నా సిస్టర్స్ అయితే కామెంట్లో అయితే చెప్పండి అండి. తప్పకుండా మర్చిపోవద్దండి, ఆ విషయంలో మాత్రం చెప్పండి. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న చీరలు ఆఫర్ అండి. ఇది ఆషాఢ మాసం, వచ్చేది శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి, రాఖీ పౌర్ణమి, మన ఇంటికి ఆడపిల్లలు వస్తారు రాఖీలు కట్టడానికి, వాళ్ళకి పెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఇచ్చే ఆఫరు ఆన్లైన్లో కావచ్చు, బయట కొనాలన్నా కావచ్చు, తక్కువ రేట్లకి అయితే ఎవరు ఇయ్యరండి. ఇంతకుముందు నేను చెప్పిన రేట్ల కన్నా కూడా తక్కువకి ఇస్తున్నాను. వీడియో మాత్రం చివరి వరకు చూసేయండి, ఎందుకంటే చీరలు ఏం రేట్లు పెట్టాను ఏందన్నది మీకు పూర్తిగా తెలిసిపోతుంది. మామూలుగా డైలీ వేర్ కట్టుకునే చీరలు 350, 400 అమ్ముతున్నారండి. ఇప్పుడు నా దగ్గర నేను ఇచ్చే రేట్లు మాత్రం ఎక్కడ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎక్కడ ఇయ్యరు. మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్, షిప్పింగ్ ఛార్జీ, ఇప్పుడు నేను చెప్పే చీరలు మొత్తం మీద షిప్పింగ్ ఛార్జీ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ముందే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉండిద్ది. మన దగ్గర ఉన్న మోడల్స్ ఏమేమి ఉన్నాయి, నేను ఏమేమి ఆఫర్లు ఇస్తున్నాను అన్నీ రెండు రెండు చీరలు లాగిస్తానండి, సింగిల్ సింగిల్ మాత్రం ఇయ్యను. స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను, మీకు నచ్చినట్లయితే వాట్సాప్ అయితే చేయండి, మాకు కావాలి అక్క అని. ఓకేనా? ఇప్పుడైతే కలెక్షన్ చూద్దామండి. ఎందుకు నేను ఈ ఆఫర్ ఇస్తున్నానంటే, ఆల్మోస్ట్ నేను తెచ్చిన చీరలన్నీ నేను పెట్టిన పెట్టుబడి నాకు వచ్చేసిందండి. ఇంకా లాభం, ఈ లాభాన్ని నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తున్నాను. కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు, ఎందుకంటే మనకు పెట్టుబడికైనా దేనికైనా పనిచేస్తాయి అండి. క్వాలిటీ మాత్రం ఏమాత్రం తగ్గదు. చీరల క్వాలిటీ క్వాలిటీయే, కొత్త మోడల్ కొత్త మోడలే. ఇప్పుడైతే చూపిస్తున్నానండి. ఇక చీరల మీద ఇక నుంచి వీడియోలు కూడా ఏమి రావనుకుంటాను నాకు తెలిసి, ఎందుకంటే అయిపోవచ్చినాయి కాబట్టి. ఈసారి డ్రెస్సెస్ తెచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలు అనేది ఆన్లైన్ సేలింగ్ గురించి స్టార్ట్ అవుతాయండి. ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పటిదాకా నా దగ్గర ఆన్లైన్లో కొనుక్కున్న చీరలు ప్రతి ఒక్కటి వాళ్ళకి వెళ్ళిపోయినాయి అండి. రివ్యూ కూడా ఇచ్చారు కానీ ఇంకా నాకు అవి పోస్ట్ చేయడానికి కూడా అవ్వటం లేదు. నాకు ఇంక ఇంట్లో ఆ మిషన్ పని కావచ్చు, అదే సరిపోతుంది. మన 10K winner Hemalatha గారికి కూడా శారీ వెళ్ళింది. ఆ పోస్ట్ 1 minute video కూడా మనతో షేర్ చేశారండి. అది కూడా ఒక షార్ట్లో అనేది మీకు పోస్ట్ చేస్తాను. చీరలు ఎక్కడికైనా రావని మీరు అనుకోవద్దండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా నేను పంపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే శారీస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఫస్ట్ మోడలు. ఇది ఆన్లైన్ ట్రెండింగ్లో ఉందండి ఈ మోడలు. ఎక్కువ ఇవే చీరలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, చీర మొత్తం అయితే ఇలా ఉండిద్దండి. నాకు పైన వేసుకోవడం కూడా ఇష్టం ఉండదు, కానీ మా ఆయన పైన వేసుకొని చూపింది ఎలా కొంటారని అంటున్నాడు, అందుకని చూపిస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. శారీ అయితే ఇలా ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, ప్రైజ్ కూడా చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక కలరు. ఇదిగోండి ఇదొక కలరు.
మాట తగ్గిస్తారు.
ఇదిగోండి ఇదొక కలరు. నేను పైన వేసుకున్నంత ఇవి 4 చీరలు ఉన్నాయండి. మీకు ఏ అయినా నచ్చిన 2 బుక్ చేసుకోవాలి. 800 అండి 2 చీరలు, అంటే 400 రూపీస్కి ఒకటి పడుతుంది. ఈ ప్రైజెస్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ ఇవ్వండి. షిప్పింగ్ మాత్రం ఖచ్చితంగా ఎక్కువ పడుతుంది. మీకు నచ్చినట్లయితే వచ్చేది శ్రావణ మాసం, రాఖీ పౌర్ణమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇంకొక మోడల్ అండి, హార్ట్ సింబల్. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అండి శారీస్. మొత్తం ఈ హార్ట్ సింబల్ వచ్చేసి థ్రెడ్ బూటి, అలాగే బ్లౌజు మొత్తం వర్క్ బ్లౌజు. దగ్గర దగ్గర ఈ హార్ట్ సింబల్ అయితే 20 చీరలు దాకా సేల్ అయిపోయినాయి అండి. ఇంక ఈ 3 మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నానండి. Navy blue, white, thick green, white. ఫ్రాక్లే కావచ్చు, శారీసే కావచ్చు, చాలా బాగుంటాయండి కుట్టించుకుంటే. ఇప్పుడు ఒక చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కొంగు.
వర్క్ చూసారా? శారీ మొత్తం వచ్చిందండి, రన్నింగ్లో రావడం అట్లా ఏం లేదు. ఒక్క ఈ కట్టు చెంగు కొంచెం మాత్రం, అంటే ఈ చుట్టూ తిరుగుడు ఉంటుంది కదా, ఈ కొంచెం మాత్రమే ప్లెయిన్ ఇచ్చాడు. మొత్తం శారీ మొత్తం హార్ట్ సింబల్స్ ఉన్నాయండి. చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి బ్లౌజ్ పీసు మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. మనం ఫుల్ కావాలంటే ఫుల్ పెట్టించుకోవచ్చు, హాఫ్ కావాలంటే హాఫ్ చేతులు పెట్టించుకోవచ్చు, పఫ్ కావాలన్నా పెట్టించుకోవచ్చు, లేదా ఈ రెండు కాంబినేషన్లో కుట్టించుకోవాలన్నా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్ శారీ బ్లౌజు. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెండు చీరలు వచ్చి 1000 రూపీస్, అంటే వన్ శారీ 500 పడుతుంది. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడిద్దండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంది. ఇదొక కలరు నేవీ బ్లూ ఒకటి, థిక్ గ్రీను. 2 శారీస్ వచ్చి 1000 రూపీస్ అండి. 2 శారీస్ వచ్చి 1000 రూపీస్ అండి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడిద్దండి. ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఈ యొక్క సెట్టు అంటే ఈ రెండే మిగిలినవి అండి. ఇవి వచ్చేసి ఇదిగోండి శారీ వచ్చి ఇలా ప్లెయిన్ గోల్డ్ లైన్స్ వచ్చినాయి అండి. రెడ్ జార్జెట్ శారీ, కొంగు వచ్చి ఇలా టజిల్స్ అయితే వచ్చినాయి అండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజు. ఇదిగోండి ఇలా వర్క్ బ్లౌజు, హ్యాండ్స్కి అయితే ఇలా గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ క్లాత్ కూడా జార్జెట్ క్లాతేనండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంది. ఇందులో గ్రీన్ ఒకటి అవైలబుల్ ఉందండి. ఈ రెండు చీరలు వచ్చి 1000 రూపీసు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్దండి. మీకు ఎవరికన్నా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి.
ఇవైనా నా కాడ ఎందుకుండే?
ఫ్రెండ్స్ ఇవి ఇంకొక మోడల్ అండి, జిమ్మిచు శారీస్. బ్లౌజులు వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ రెండు కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ రెండు చీరలు కూడా 1000 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడిద్ది. ఈ చీరలు అయినా నా దగ్గర ఎందుకు మిగిలినాయి అంటే నేను ఇంటి దగ్గర అప్పులు ఇవ్వట్లేదు కాబట్టి ఉన్నాయండి. లేకపోతే నేను తెచ్చిన 2-3 రోజులకి నా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడైనా అయిపోయినాయి అండి. నేను ఇచ్చే ఇప్పుడు ఈ రేట్లు మీరు ఆన్లైన్లో చూసుకోండి, ఆఫ్లైన్లో చూసుకోండి, ఎక్కడ కూడా ఇంత తక్కువ రేట్లకి అయితే చీరలు ఇస్తలేరు. ఇది 500 రూపీస్కి అసలు ఈయన ఇయ్యరండి. 750 శారీ ఇది. ఇక రెండు చీరలు 1000 రూపీస్కి అయితే ఇస్తున్నాను. మీకు కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 2 కలర్స్ చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్ మరో రెండు చీరలు అండి. ఈ చీరల్లో ఈ కలెక్షన్లో ఇదొక్కటే మిగిలింది, ఈ కలెక్షన్లో ఇదొక్కటే మిగిలింది.
ఇది కట్ వర్క్, ఇదేమో బ్లౌజ్ వర్క్, అంటే రెండు బ్లౌజ్ వర్కేలండి. ఈ రెండు చీరలు వచ్చేసి 800, అంటే మీకు ఒక చీర 400 మాత్రమే పడుతుంది. రెండు చీరలు కావాలంటే బుక్ చేసుకోండి, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడిద్దండి. మీకు ఈ చీరల్లో ఏ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది స్క్రీన్ మీద, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మరొక కలెక్షన్ అండి. మన 10K winner కూడా ఇందులో శారీయే పంపించింది. చూడండి, క్లాత్ కానీ చీర కానీ ఎంత బాగుందో. ఇందులో అయితే 8 పీసులు వచ్చినాయి అండి, అన్ని సేల్ అయిపోయినాయి. ఇదిగోండి, ఈ రెండు చీరలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు చీరలు వచ్చి 1000 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికన్నా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. వచ్చేది రాఖీ పౌర్ణమి, శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంత తక్కువ రేట్లలో అయితే మీకు శారీస్ దొరకవండి. ఇంకా క్లియరెన్స్ సేల్గా నేను ఇచ్చేస్తున్నాను. తర్వాత చీరలు తెచ్చినప్పుడు మళ్ళీ చూద్దామండి. ఇప్పుడైతే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మరొక కలెక్షన్ అండి. ఇవి కూడా 2 శారీస్ వచ్చి 1000 రూపీస్ అండి. ఇది అసలు 500కి ఇస్తారా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. కాకపోతే నాకు పెట్టిన పెట్టుబడి నాకు వచ్చేసింది, ఇక నా దగ్గర ఉన్నాయి. అసలు అక్కడ తెచ్చిన రేట్లు వచ్చినా చాలని చెప్పి నేను మీకు ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి, రెండు చీరలు 1000 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అని ఎందుకు చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి. నేను చీరలు అనేది అసలు రేట్లకి ఇచ్చేస్తున్నా, ఏ లాభం అయితే చూసుకోవట్లేదని. తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు అండి నన్ను అడిగితే. ఇదిగోండి ఫ్రెండ్స్, నచ్చితే బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మరొక కలెక్షన్ అండి. ఇందులో బ్లూ కలర్ కట్టుకున్నాను నేను, అలాగే రెడ్ కలరు, ఏకాదశి రోజు రెడ్ కలర్ కట్టుకున్నాను. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ చీర క్లాత్ అయితే స్మూత్గా అండి, చాలా స్మూత్గా ఉంది. చివర చిన్న థ్రెడ్ తోటి కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. ఇందులో బ్లాక్ మెరూన్ అవైలబుల్ ఉందండి. ఈ రెండు చీరలు 700, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడిద్దండి. మీకు ఎవరికన్నా కావాలంటే డైలీ వేర్కి సింపుల్గా కట్టుకోవడానికి కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఈ 2 శారీస్ అండి. ఇందులో కూడా ఒక సెట్ అయిపోయి మళ్ళీ ఇంకొక సెట్ తెచ్చి కూడా నేను సేల్ చేశాను. ఈ రెండు చీరలు అయితే ఉన్నాయండి. ఇది ఆన్లైన్లో 650కి తక్కువ అమ్మలేదు. చాలా బాగా సేల్ అయింది ఫ్రెండ్స్ ఈ చీరలు. ఇప్పుడైతే రెండు చీరలు 1000 రూపీస్కి అయితే పెట్టానండి. మా బ్లౌజ్ వచ్చేసి సాటిను, చీర వచ్చి షైనింగ్. ఇదిగోండి, ఈ సిల్వర్ కూడా షైనింగ్. చీర క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో మేము కూడా ఉంచుకున్నాము, మా ఫ్రెండ్స్ మేమందరం. ఓకేనా ఫ్రెండ్స్, 1000 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉండిద్ది. మీకు నేను చూపించిన కలెక్షన్లో ఏ చీరలైనా నచ్చితే రెండు రెండు చీరలు బుక్ చేసుకోండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్ది. అలాగే ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.